నీకు ఎప్పుడైతే పశువు కావాలనుకున్నావో దగ్గరికి రా, దగ్గరకు వచ్చి చూడు.
ఓకే. అంటే మన తాన వారానికి ఎన్ని అవైలబుల్ ఉంటాయన్న ఒక మాట?
నా తాన 25 ఆవులు వస్తాయి వారానికి.
వారానికి.
వారానికి 25 ఆవులు వస్తాయి.
ఓకే.
మన తన పాల ఆవులు ఏమున్నాయి, మనం అన్ని మెయింటైన్ చేయగలుగుతాం, అన్ని మనతోటి అవుతుంది.
అవును.
నీకు కావాలనుకున్నాం నా తానికి రా, నాలుగు పూటలు ఉండు, నేనేం పెడుతున్నా చూడు, నీ చేతితో పిండుకో, పిండుకున్నాక పశువుని పైసలు ఇచ్చి తీసుకపో.
అదే అదే అదే
నీకు నచ్చితేనే తీసుకో, లేకపోతే రిటర్న్ వెళ్ళిపో.
బలవంతంగా అయితే తీసుకోకు.
అట్లా లేదు.
ప్రస్తుతానికి వచ్చేసి మనకైతే శ్రీకృష్ణ డైరీ ఫామ్లో అయితే ఉన్నాము. ఇక్కడ మనకైతే మొత్తానికి 8 ఆవులు అయితే లోడ్ దిగినాయి అనమాట. మనకైతే చిన్న రైతుల నుంచి పెద్ద రైతుల వరకు అయితే ఉన్నాయి. మనకైతే ఇక్కడ మనకు పాలిచ్చేటివి ఉన్నాయి, చూడి ఆవులు ఉన్నాయి. ఒకసారి అయితే అన్నమాటలు అయితే కనుక్కుందాము. అన్న మీ పేరేం పేరు అన్న?
అన్న నా పేరు శివరాజ్ అన్న.
ఓకే. మనది అంటే మన దేవుడు అన్న అడ్రస్ చెప్పేసి వాళ్ళకి.
మనది Srikrishna dairy farm, Sardanagar village, Rangareddy district, Shabad mandal అన్న.
Okay okay okay.
మనది Telangana.
Telangana. Okay
Hyderabad నుంచి 45 కిలోమీటర్ నుంచి 48 కిలోమీటర్ మధ్యలో వస్తుంది.
ఓకే
షాద్నగర్ నుంచి మాత్రం 7 కిలోమీటర్ వస్తుంది మనది.
ఓకే. జెర్సీల నుంచి అన్న?
జడ్చర్ల నుంచి 38 కిలోమీటర్స్ అన్న, 38 కిలోమీటర్స్ అన్న మన దగ్గర.
ఓకే. మన దానా అంటే ఈ ఎండాకాలం ఏమైనా ధరలు తగ్గినా అట్లే ఉన్నాయన్నా?
తగ్గినాయి ఆవుకు 10,000 చొప్పున తగ్గిందన్న. ఎందుకంటే ఇప్పుడు పాల రేటు ఇటు తగ్గింది కదా.
అవును
నిన్న మొన్న నేను విజయ డైరీలో 4 రూపీస్ తగ్గింది పాల రేటు.
అవును. అదే.
దాని నుంచి ఆవు రేటు గిడంగా ఇంత ముందుకు 1,00,000 1,10,000 ఉన్న ఆవు విధంగా ఇప్పుడు 90-95 వేల మధ్యలోనే వస్తుంది ఆవు.
ఓకే ఓకే
ఇంకొకటి, ఈ ఇప్పుడు తీసుకున్న రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఏం చేయాలంటే ఎవరి దగ్గరకైనా వెళ్ళైనా సరే ఫస్ట్ పాలు చెక్ చేసుకోవాలి.
ఓకే ఓకే.
2 పూటలు పాలు చెక్ చేసుకున్నాకనే చెక్ చేసుకోవాలి.
అంటే ఇక్కడ చెక్ చేసుకోమంటున్నావు. Okay okay
వాళ్ళు ఏం దానా పెడతారు, ఏం ఫీడింగ్ అందిస్తారని చూసుకున్నాక తర్వాతనే ఆవును అనేది కొనుక్కునాలి.
okay ఓకే.
అది తింటుందా తింటలేదా కరెక్ట్ ఆప్షన్ ఎంచుకునాలి.
అన్ని అన్ని.
ఇంకొకటి, రైతులకు అవగాహన ఉంటేనే ఆవును కొనాలి.
ఓకే
అవగాహన లేనిది కొన్నపోయి తీసుకుపోయి డాక్టర్ టైంకు రాలేక ఆవు ఖరాబ్ చేసుకొని ఆవును ఎంతో కొంత మళ్ళీ తెచ్చి అంగాలు ఎంతో కొంత లాస్ అయిపోయి అమ్ముకోవడం జరుగుతుంది.
ఓకే okay okay okay
అట్లాంటప్పుడు ఏం చేయాలంటే రైతుకు అవగాహన కలిగినాకనే ఆవును కొనవాలి. అప్పటి వరకు ఆవును తీసుకోవద్దు.
ఓకే
అవగాహన తెచ్చినాక ఆవును తీసుకపోతే ఏమవుతుందంటే ఒకవేళ జ్వరం వచ్చినా అని దానికి ఏమైనా అని ఎంబడే దానికి చూసుకుంటాడు, ఇంజక్షన్ కింద తీసుకుంటాడు, Work out అవుతుంది.
okay okay.
కానీ ఈ అవగాహన లేనిది తీసుకుపోయి ఆడుకోయి లక్షలు లక్షలు పెట్టి ఖరాబ్ అయిపోతుంది చాలా మంది రైతులు.
Friends ఇప్పుడు చూసారా అన్న కొన్ని ఆవులు ఇచ్చిండ్రు రైతులకి. అన్న ముంగల కండ్ల ముంగల కొన్ని మంచి మంచి ఆవులు అయితే ఖరాబ్ అయిపోయాయి అనమాట. ఏందన్నా మనకు లక్షలు పెట్టి తీసుకుపోయిన ఆవులు కూడా ఖరాబ్ చేసేసి.
లక్షలు పెట్టి తీసుకుపోయి విధంగా అది 15,000కి 20,000 విధంగా అమ్మలేకపోతుంది.
ఓకే
ఆడ తీసుకుపోయి టైంకి పట్టించుకోలేక, దాని టైం కడుక్కోలేక, దాన్ని ఎట్లా అంటే అట్లా ఖరాబ్ చేసి
ఓకే. అంటే ఏ విధంగా మెయింటైన్ చేయాలంటావు అని ఒకసారి రైతులకు చెప్పండి అన్న వాళ్ళకి.
మెయింటెనెన్స్ అనేది ఏమి ఉండదు.
ఓకే
పొద్దుగాల 6 గంటల మనం పాలు విందాడు, ఆవులకి ఇంత ఉరగడ్డ కుట్టా ఏదో టైంకి వేసి మళ్ళీ 8-9 గంటకల్లా మంచిగా దాన్ని కడపకుండా నీళ్ళు దాపి టైంకి గడ్డేస్తే సరిపోతుంది.
ఓకే ఓకే
మళ్ళీ 3 గంటకల్లా ఒకసారి మళ్ళీ కుర్దా నీళ్ళ దాపుకొని మళ్ళీ సాయంత్రం కల్లా మంచిగా టైం టు టైం కుట్టి పోసి కుట్టా గడ్డ వేసుకొని మళ్ళీ ఒకసారి ఇప్పుడు ఎండాకాలం కాబట్టి 2 టైమ్స్ కడుక్కోవాలి ఆవును.
ఓకే. అదే అదే.
2 సార్లు కడుక్కుంటే ఏమవుతుందంటే ఆవు విధంగా ఎండకు వెదర్కు టెంపరేచర్ ఎక్కువ డౌన్ అనేది అవుతుంది ఆవుకు, పశువుకు టెంపరేచర్ డౌన్ అవుతుంది.
అవును.
ఇంకోటి పాలు విధంగా ఇస్తుంది అనమాట.
ఓకే.
నువ్వేదో ఒకసారి కడిగినంత ఆడ నీళ్లు కొట్టేసి ఆడ కట్టేసి దానికి పెండ పోకుండా ఏం పోకుండా అది తింటుందా తింటుందా టైం పట్టించుకోకుండా ఆడ కట్టేసి నువ్వు ఏదోకి వెళ్ళిపోయి సాయంత్రం వచ్చి దాని కింద బకెట్ పెడతా అంటే నిండదు అది.
అవును అవును.
నీకు ఎంత పని ఇంట్లో సావున్నా ఫస్ట్ పోవాలి, పశువుని చూసుకున్నాను. అట్లాంటప్పుడే ఆ పశువుని కొండవాలి.
అదే
నువ్వు ఏదో కొండపోయి ఆడ కట్టేసి నువ్వు టైంకు నేను సాయంత్రం వస్తా, వేరే మనవానికి ఫోన్ చేస్తాను నీళ్ళు తాపుతాడు, ఆడ గడ్డేస్తాడంటే అది ఖరాబ్ అయిపోతుంది.
అదే. ఇప్పుడు ఏంటంటే మాకు కొంతమంది అడుగుతారు అన్న దానా నీళ్ళు పోసి తాపాలా లేకపోతే గట్టి దానా పెడితే బాగుంటుందా?
రైతులు మేము బిజినెస్ చేసే వాళ్ళకి ఎట్లుంటది అంటే ఆవు కడుపు నిండా వచ్చిన రైతు కంటి నిండా నచ్చాలి కాబట్టి మేము కుడిది పోసి కడుపు నిండా తాపుతాం.
ఓకే ఓకే
రైతు అంటే అన్నకు ఆవు పాలు ఇవ్వాలి కాబట్టి గట్టిదాన పొద్దున్నే పెట్టుకోవాలి.
ఓకే.
గట్టిదాన పెట్టుకొని ఉట్టి నీళ్ళు తాపుకోవాలి.
పుట్టలేదు.
ఉట్టి నీళ్ళు తాపుకుంటే పశువు అనేది ఎనర్జీ తోటి ఉంటే గట్టిగా ఉంటుంది, బాడీ కండిషన్ తోటి ఉంటుంది.
అవును అవును అవును.
ఈ నీళ్లు తాకడంలో ఏమవుతుంది, కడుపు నిండా నీళ్ళు అయిందంటే మూత్రము ప్లస్ పెండ రెండు ఒకటేసారి నీళ్ళ టైప్లో వస్తాయి కాబట్టి పశువు కండిషన్ తగ్గిపోతుంది.
తగ్గిపోతుంది. అంటే
ఎప్పుడైనా గట్టి దాన పెట్టుకున్నాలే, ఉట్టి నీళ్ళు తాపుకోవాలి.
పుట్టలేదు తప్పుకోవాలి.
మా తాన మేము ఏం దానాలు పెట్టినా వాళ్ళ దగ్గర తీసుకుపోయినాక వాళ్ళు ఒక 8 రోజులు దాన్ని అలవాటు చేసుకునాలి.
అదే.
వాళ్ళు ఏ దాన పెట్టాలనుకుంటారో ఆ దాన పెట్టి పశువును దాన్ని అలవాటు చేసుకుంటే అలవాటు అవుతుంది.
అంటే ఇప్పుడు మంచి ఆవుకి మంచిగా పాలు ఇవ్వాలంటే ఏ దాన్ని యూజ్ చేయొచ్చు అన్న ఒకసారి రైతులకు చెప్పండి.
ఇప్పుడు అన్న ఒక్కొక్కరికి ఒక్కొక్క రకంగా దాన పెట్టుకుంటారే.
ఓకే ఓకే
ఇప్పుడు ఎట్లుంటుంది తెలుసా, మేము మా ఇంటి వాళ్ళకు గత ఒక 10 సంవత్సరాల నుంచి బీర్దాన అనేది వాడతాం.
ఓకే. బీర్ దానా.
బీర్దాన అనేది వాడతాం, బీర్దాన వాడతాము, మేము కుట్టి పెడతాము, గడ్డి వేస్తాము, అన్ని వేస్తాము.
ఓకే ఓకే
ఆ బీర్దాన గురించి తెలియని వాళ్ళు ఏం చేస్తారు, ఆవులు ఖరాబ్ అవుతాయి, ఆవులు టైం కట్ అయ్యి ఆవులు చచ్చిపోతాయి, అది చాలా బేకారు, వీక్ అయిపోతుంది అని ఎన్నెన్నో మాటలు చెప్తారు.
ఓకే. అవును అవును అన్నారు. ఇది వీక్ అయిపోతుంది. అదే. అవును.
దాని గురించి తెలిసిన వాడు ఏం చేస్తాడు, మేమైతే రెగ్యులర్ గా మా ఇంటి వాళ్ళ వాడేది పత్తి పిండి, బీర్దాన, మురుకుల దాన.
అదే.
మా తాన ఆవు సంవత్సరంన్నర 2 సంవత్సరాలు అవుతుంది. ఆవు ఏ టైంకు 10 లీటర్ తగ్గకుండా పాలిస్తుంది మన దగ్గర.
అవును
ఎట్లాంటప్పుడు ఏంటంటే మాకు దాని గురించి తెలుసు, మన టైం టు టైం మనం మెడిసిన్ చేస్తాము, ప్లస్ టైం టు టైం కుట్టి వాడతాము, టైం టు టైం కడుగుతాం పశువును.
అవును.
అట్లాంటప్పుడు మనకు దాని మెయింటెనెన్స్ ఏందో మనకు తెలుసు, మనం ఏం దాన పెట్టాలి ఏం దాన పెట్టాలి అని మనకు తెలుస్తుంది.
ఓకే.
ఇప్పుడు పశువు కొండపోయడానికి ఎంతో అంత కొంత అయితే అవగాహన అయితే ఉంటది కదా.
అవును.
కొండపోయినప్పుడు ఇది ఎన్ని పాలు ఇస్తుంది, అది ఎన్ని ఇస్తుంది, ఇది 30 ఇస్తుంది, 20 ఇస్తుంది, నీకు అవగాహన ఉంటే అది ఎన్ని ఇస్తుందో నీకు ఆటోమేటిక్ తెలిసిపోతుంది. నువ్వు ఆవు కొండపోయేటప్పుడే అది ఎన్ని అయితే విండగలుగుతుంది, మనం ఎంత మెయింటెనెన్స్ దాన్ని మెయింటెనెన్స్ చేయగలుగుతామా చేయగలగమా, దాన్ని తీసుకపోతే నీకేంటంటే అర్థమైపోతుంది.
అదే. అవును
నీకు తెలిసినాకనే పశువు తర్వాత పశువు జోలికి రా, తెలియకపోతే మాత్రం పశువు జోలికి నా తన కాదు ఏ బేరకంతానైనా ఇవ్వంతానైనా వాని ఇంట్లో ఆవు పుట్టది.
అవును. పుట్టదు.
వాడేదో 2000 5000 లాభం కోసం ఆవును తెచ్చుకుంటాడు, లక్షలు పెట్టి తెస్తాడు. అదే మధ్యలో ఏమైనా ఖరాబ్ అయిపోయినా వాడే భరిస్తాడు, లక్షలు రాని లక్ష వన్ వాడే భరిస్తాడు.
అదే.
రైతు ఏం చేయాలి, ఆ రైతు వచ్చి 4 పండ్లు కండ్లు సన్లు గుడ్ల మాయకి సన్లకు గ్యారంటీ అడగాలి.
ఓకే ఓకే.
ఎందుకు పాలకు ఎందుకు గ్యారంటీ అడగొద్దు అంటారు, మేము ఇన్ని లక్షలు పెడుతున్నాం అనుకుంటే వాని ఇంట్లో పుట్టలే, వాడు 2 రోజులు ఉంచుకుంటాడు, బేరకర్ అంటాడు, 2 రోజులు ఉంచుకుంటాడు.
అవును అవును అవును
వానికి తాన వేడు ఆడు వేయింది, వాని తాన పశువు మంచిగా కావాలని వాడు నవ రకాలుగా దానాలు పెడతాడు.
అవును.
ఆ ఇంజక్షన్ వేస్తాడు, ఏ ఇంజక్షన్ దాన పెడతాడు, ఆవు జ్వరం వచ్చిందా చూసుకుంటాడు, అన్ని వేస్తాడు. ఆ చూసుకున్న విధంగా ఏమైతుంది, పశువు ఎప్పుడు కండిషన్ తగ్గకుండా బేరకంతాన ఆవు నీట్గా ఉంటది.
అదే.
మీ తానున్నంత మా తానుండదు, మీ తానున్నంత మా తానుండదు అని రైతులు అంటారు.
అవును
అది ఎందుకు ఉండదు అంటే నువ్వు టైంకి పట్టించుకోకుండా.
అవును.
నువ్వు టైంకి పట్టించుకుంటే పశువు ఎప్పుడైనా కండిషన్ తోటి ఉంటది.
అదే.
టైంకు మెడిసిన్ వేస్తాడు, డాక్టర్ వెంబడే లేకుండా కారు తీసుకుపోయి ఎక్కించుకొస్తున్నాడు బేరకాడు.
అవును. అదే.
ఆ బిడ్డ రెడీ చేయాలి, ఆవు ఖరాబ్ అయిపోతే ఆ పైసలు పోతాయని ఆలోచన చేస్తాడు.
అదే.
అదే కేర్ ఏదో రైతులు ఈడ తీసుకుంటే ఎప్పుడు ప్రతి ఒక్క రైతు సేఫ్ ఉంటది, పశువు అనేది సేఫ్ ఉంటది.
అదే. అదే.
వాళ్ళ టైంకు పట్టించుకోక బేరకాలు తాను ఎందుకు కండిషన్ తో ఉంటాయి, ఎందుకు అంత నీట్గా ఉంటాయంటే, ఇప్పుడు నేను పొద్దుగాల నుంచి నేను నీళ్ళు గిట్ట తాగలే, ఇప్పటి వరకు ఆవుల కాడ పశువుల కాడనే పని చేసుకుంటున్నాను.
ఓకే. అదే. ఇప్పుడు టైం ఎంత అవుతుందని ఒక మాట?
టైం ఇప్పుడు 12 అయిపోయిందేమో, 12 అయిపోయింది.
12 అయిపోయింది.
ఇప్పటి వరకు నేను తినకుండా తాగకుండా నేను అయ్యే కూర్చున్నా, స్నానం చేసుకోకుండా తినకుండా ఇక్కడికి ఆవుల కాడ.
ఓకే. ఓకే.
ఎందుకంటే పశువు మంచిగా ఉందనుకో మనం మంచిగా ఉన్నట్టు ఆటోమేటిక్.
అదే. అవును.
అది తిన్నాక మనం తిన్నామనుకో పశువు ఎప్పుడు మనకు లైఫ్ ఇస్తుంది.
అదే లైఫ్.
నువ్వు ఇక్కడ కట్టేసి నువ్వు ఇంటికాడికి పోయి తినొచ్చి 12 గంటలకు దాన్ని నీళ్ళు తప్పుతా, దాన్ని 12 గంటలకు కట్టేసి అంటే అది నీకు ఎప్పుడు జీర్ణం చేసుకుంటుంది, నీకు ఎప్పుడు పాలిస్తుంది పశువు.
మళ్ళీ కొంతమంది అంటారు అన్న అక్కడ నాకు చూసుకున్న దేవత మనకు 10 లీటర్లు పాలు ఇచ్చింది, నా డేట్ పోయినాక నాకు 7 లీటర్లు 6 లీటర్లు ఇస్తానా అదే అంటారు.
నువ్వు 4 పూటలు విండి చూసుకో, నువ్వు చెక్ చేయి, ఒకటికి 2 సార్లు చెక్ చేసుకో. చెక్ చేసుకునేటప్పుడు ఒకటికి 2 సార్లు చెక్ చేసుకో.
అదే. అదే.
నువ్వు వాడు ఏం దాన పెడుతున్నావు, నువ్వు నీకు ఇంట్రెస్ట్ ఉన్నప్పుడు, నీకు ఇంట్రెస్ట్ ఉంది నేను 10 లీటర్ పాలు పిండాలనుకున్నప్పుడు వాని దగ్గర ఉండు, వాడు ఏం ధర పెడుతుండో, ఎంత టైం ఎంత పెడుతుండో, వాడు 10 కిలోలు 30 కిలోలు పెట్టి వానికి పైసలే ముట్టికేం రాలే.
అదే.
వాడు టైం టు టైం పొద్దుగాల 8 రకాలు అంటే 8 రకాలు కుట్టి పోస్తాడు, 10 రకాలు అంటే 10 రకాల కుట్టి పోస్తాడు.
అంటే మీరు ఎన్ని కిలోలు పెడతారా ఒక
టైం టు టైం మేము 10 లీటర్లు ఇచ్చేదానికి మినిమం 5 కిలోల నుంచి 6 కిలోల దానం తీయాలి ఒక పూటకి.
అంటే ఒక పూటకి? అదే.
ఎందుకు అంటున్నాం అంటే దానికి జీర్ణం కావాలి.
ఓకే.
10 లీటర్లు అంటే ఉట్టినే అది మిషన్ కాదు, 10 లీటర్ల పాలు ఏనకే.
అదే.
ఆవు ఎప్పుడైతే 5 నుంచి 6 కిలోల మధ్యలో దాన తింటుందో అప్పుడే 10 లీటర్ల పాలు దాని కెపాసిటీ సరిపోతుంది.
అదే.
దాన్ని పెండేరు కావాలి, దాని నరాలు జీర్ణం కావాలి, దాని సంకలకు పాలు దిగాలి, అన్ని దిగాలంటే దాన తింటేనే అవన్నీ దిగేది.
అదే. అదే.
నువ్వు దాన తిన ఉట్టినే అది గడ్డి తినే పాలు వేయాలంటే అది మన తాతల జమానంలో ఉండే పాలు ఇచ్చేవి ఇప్పుడు సుస్సు కాకపోవడం అలాంటివి ఉండే.
ఓకే. ఓకే.
ఇప్పుడు అంటే పశువు బయటికి వెళ్ళి వస్తుంది కాబట్టి జర్నీలా ఒక స్పీడ్ బ్రేకర్లు కొడతాడు, ఓ బైక్ కూడా అడ్డం వస్తాడు, పశువు కింద పడిపోతుంది, బాడీ పెయిన్స్ అయిపోతాయి.
ఓకే. అవును. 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 అవును.
ఒక పశువు మినిమం క్యూర్ కానీ 15 రోజుల నుంచి 25 రోజుల మధ్య టైం తీసుకుంటారు పశువు.
టైం తీసుకుంటా. అవును.
అట్లాంటప్పుడు ఏమైతే రైతు తీసుకుపోయింది ఇవ్వాలే తీసుకుపోయి రేపే పాలు వేయలేదంటే అది మిషన్ కాదు.
అవును.
మనం పోయి కట్టుకేయంగానే దానికి అనుమతం మిషన్ పికప్ ఎత్తుకొని లట లట తిరగనికే మిషన్ కాదు.
అదే.
ఒక పశువు మన ప్రాణం ఎంతనో దాని ప్రాణం ఎంతనో.
అంతే.
మనకేమన్నా అయ్యి దవాఖాన పడితే 15 రోజులు మెడిసిన్ తీసుకొని మంచి హాస్పిటల్ షాద్నగర్ కాదు, హైదరాబాద్ కాదు, దుబాయ్ పోతాం.
అదే.
మనకు మంచి కాకపోతే మనం అదే రైతు ఎందుకు ఆలోచన చేయడు, నేను ఎందుకు మంచిగా అయితే లేదు, పశువు ఇంత కేర్ ఎందుకు తీసుకోడు?
అదే.
ఎందుకంటే వాడు ఎవడో వాడు తెచ్చిండు, వాని మీద పోయి కొట్టేసేయాలి, వాని తను నమ్ముకుంటాడు, వాడు మనల్ని ముంచిండు, ఏదో వేసిండు, వాడు ఏదో బిల్డింగ్ కట్టేసుకున్నా అని మాట్లాడతారు.
అంటే వాళ్ళు అనుకుంటారు.
వాళ్ళు అనుకోరు, కానీ వాళ్ళకి ఇంత ఎమర్జెన్సీగా వాళ్ళు సీరియస్ తీసుకోరు పశువు మీద.
అదే. అదే. అదే.
మేము ఎందుకు చేయలేకపోతున్నాం దాన్ని, మాతోటి ఎందుకు కాదు, మేము ఎందుకు రెడీ చేయము అని కేర్ తీసుకోరు.
అదే. తీసుకోవట్లే.
వాడేదో తెచ్చినంట, వాడేదో గ్యారంటీ ఇచ్చిందంట, వాని షెడ్ మీద కొట్టే వాడు మనం ముంచేసిండు తెంచేసిండు అంటే వాని ఇంత తయారైంది కాదు.
అదే.
ఒకవేళ ఈయన నీకు ఉన్నదనుకో, నువ్వు పోయి సన్లు చెక్ చేసుకో బరాబర్, సన్లు పండ్లు కళ్ళు గుడ్లమాయి పండ్లు లేకపోతే పండ్లు చెక్ చేసుకో అన్న, గుడ్లమయ్య వస్తే ఇది తీసుకొని ఇంకో ఆవుని అంటాను రా అడుగు, అట్లా బాగుంటది.
సన్లు పండ్లు మనకి. అదే. అదే అదే.
కానీ వాడు పుట్టిన ముంచేసిండు తెంచేసిండు అంటే వాని ఇంట్లో పుట్టింది కాదు, వాడు తయారు చేసింది కాదు, వాళ్ళ చేతులు వారే నాశనం చేసుకున్నాడు కదా.
అంటే వాళ్ళ చేతులతో వాళ్ళు నాశనం చేసుకుంటారు. అదే.
ఇప్పుడు ఎట్లా అంటే వాడు తీసుకుపోయి వానికి తెలియదు, అవగాహన లేక తీసుకుపోయే రైతుకు అవగాహన లేకపోతే అది ఖరాబ్ అవుతుంది.
అవును. ఖరాబ్ అవుతుంది.
అవగాహన ఉన్నోడు ఎవడైతే ఉంటాడో వాడు రిటర్న్ కొట్టుకుంటాడు. ఎందుకంటే వానికి పశువు గురించి మొత్తం తెలుసు కాబట్టి దాని గురించి మొత్తం పట్టించుకుంటాడు.
అవును.
పట్టించుకున్నప్పుడు ఏమవుతుంది, పశువు అంతా ఖరాబ్ కాదు, 100% సక్సెస్ చేసుకుంటాడు.
ఖరాబ్ కాదు. అవునవును.
మా తాను కొంతమంది రైతులు చేస్తారు. ఆ రైతు ఏమంటాడంటే ఇది ఎట్లయితే మంచిగా అవుతుంది అని అడుగుతాడు.
అవును.
ఇది కొట్టుకొని నువ్వు కాము కొట్టి నాకు దీన్ని ఇంకా 10,000 ఎక్కువ ఇస్తా, నువ్వు 10,000 తక్కువ వేసుకొని నువ్వు కాము కొట్టి మాకు అన్ని పాలు ఇచ్చారు కొట్టి అన్నారు కొంతమంది రైతులు.
అదే. అదే. అవును.
కొన్ని ఊర్లలో మాకు రెగ్యులర్ గిరాకులు ఉంటారు కదా, వాళ్ళు ఏం చేస్తారంటే ఇది ఎట్లా వేస్తే మంచిగా అవుతుంది, ఎట్లా వేస్తే పాలిస్తుంది ఇది.
అంటారు.
ప్రతి ఒక్క రైతు, కొంతమంది రైతులు ఉండరు. కొంతమంది అవగాహన వాళ్ళు ఏం చేస్తారు, ఇంటికాడికి వెళ్ళి ఒక పశువు కొనబోయేటప్పుడు ఏమవుతుంది, ఒక ఆవు కొనేటోడికి నచ్చాలి, వాళ్ళ ఇంట్లో నచ్చాలి, పక్క పొడితే చేను పొడితో నచ్చాలి, ప్రతి ఒక్కరికి నచ్చాలి.
అదే. అవును. ఓకే. ఓకే.
ఫస్ట్ నీకు అవగాహన ఉందా లేదా తెలుసుకో, వాళ్ళ విషయం పక్కన పెట్టు.
అవును.
నీకు అవగాహన ఉందా లేదా పశువుల మీద, నీకు నచ్చిందా లేదా, నీకు మెయింటెనెన్స్ చేయడానికి నీకు తోట అవుతుందా కాదా, అది తెలుసుకున్నాక తర్వాత ఫస్ట్ వాళ్ళకి నచ్చిందా లేదా తర్వాత ఆలోచన చెయ్యి.
అదే. అదే.
నీకు అవగాహన లేనప్పుడు అవగాహన తెచ్చుకో.
కొంతమంది రైతులు
పశువు కొండపోయినాక లక్షలు పెట్టి నువ్వు కొండపోయి ఉంటేనే దాన్ని కట్టేసి అది ఖరాబ్ అయిపోయింది అంటే కాదు.
అదే.
ఏమున్నా అవగాహన ఫస్ట్ పశువు మీద అవగాహన ఉండాలి. ఆవు పొండపోయిందంటే ఒక పశువు వింటది, 2 లీటర్ల పాలు అర్ధ లీటర్ పాలు ఇయ్యదు. అది ఎందుకంటే దాని బాడీలో ఏదో అదుపు తప్పుతుంది కాబట్టి, దాని బాడీ ఏదో నరం తప్పుతుంది కాబట్టి అది పాలు ఇయ్యదు.
అదే. అదే.
నువ్వు మెడిసిన్ 15 రోజులు వాడు, ఈ దాన కాకపోతే ఇంకో దాన పెట్టు, ఏదైనా మనం మనతోటి కావాలి ఏదైనా.
అదే.
ఇప్పుడు మనము మనతోటి మన హై లోపలికి వెళ్ళిపోయి మనం హౌస్ మనం హెవీగా సుస్థ అయిపోయి మనతోటి కాలేదు చచ్చిపోతాం మూమెంట్లో ఎంతకైనా తెగిస్తాం, లక్షలు పెట్టడానికి వెనకాడ మనకైతే.
అవును.
మరి పశువుకి ఎందుకు ఆలోచన చేయాలి? మేము 10,000 పెట్టినాం, 15,000 పెట్టినాం మెడిసిన్కో, మా తాన మంచిగా అయితే లేదు, మీ తాన రెడీ అవుతుంది అంటే మనం దేవుళ్ళమైతే కాదు కదా.
ఆడ 1,00,000 రూపాయలు పెట్టి ఆవులు తీసుకొచ్చినాం, అది కూడా. అదే. అదే.
ఎందుకంటే మేమే మా తాన ఎందుకు పశువు మంచిగా అవుతుంది అంటే మేము టైం టు టైం మెడిసిన్ వాడతాం. ఏ రాత్రి కానీ ఇంటికి గంట సేపు పోకున్నా మేమేం చేస్తాము, పశువు కాడ నిలబడతాం, పశువు కాడ నిలబడి రెడీ చేస్తాం.
ఓకే. అదే.
అట్లా మాట్లాడితే ఎవ్వరు కానీ ప్రపంచంలో నిజం మాట్లాడితే ఎవ్వరికి నచ్చదు.
నచ్చదు.
నువ్వు ఉన్నది మాట్లాడితే ఎవరికి నచ్చదు. ఏదన్నా అబద్ధం మీద బతకాల్సింది కానీ నిజం మీద ఈ రోజులలో బతికేటోడు ఎవరం లేవు, నేను ఈడ లేను, ఎవరం లేము అట్లా.
ఎవరు లేరు. అదే ఫ్రెండ్స్, మీకేమన్నా డౌట్ ఉంటే ఇక్కడనే అన్ని విధాలుగా 4 కాదు 5 కాదు చండ్లు కాదు కన్ను అది అట్టర్ కాదు పండ్లు కాడికెళ్ళి అన్ని నీకు ఏది కావాలో అవన్నీ చెక్ చేసుకొని ఫస్ట్ తీసుకెళ్ళిపోండి. అక్కడ పోయినాక అన్న మనం గిట్ల అయింది గట్ల అయింది అంటే అది మీ చేతులతోనే చేసుకున్నట్టు. ఇంకేమైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే ఇంకా మీకు ఎలాంటి ఇబ్బంది అన్నా ఉంటే అన్న ఫోన్ నెంబర్ ఉంటుంది, అన్న ఫోన్కి అయితే ఫోన్ చేయండి. ఇంకేమన్నా ఫస్ట్ అయితే ఆవుల బ్రీడ్ అయితే చూపిస్తా, చూపించిన తర్వాత చెప్పండి.
ఇంకొకటి బ్రదర్స్, ఎవరైనా టైం పాస్ అనేది కాల్ చేయకూడదు, చేయకూడదు, చేయకూడదు. ఎందుకంటే మీకు ఎంత బిజీ పర్సన్ ఉంటారో మాకంత బిజీ ఉంటుంది.
అవును.
మేము పొద్దున్న దాకా ఇంటికాడ పని చేస్తాం, వర్క్ ఉంటుంది, మాకు టెన్షన్ అవుతుంది. నువ్వేదో టైం పాస్ నాకు వీడియోలు పెట్టు, ఫోటోలు పెట్టు, ఇది 10 ఇస్తుందా, ఇది 5 ఇస్తుందా అంటే.